దుర్గి మండలం అడిగొప్ప‌ల‌లో నిదానంపాటి శ్రీ లక్ష్మీ అమ్మవారి దేవాలయం భక్తులతో కిటకిటలాడింది. అమ్మవారి దేవాలయ సన్నిధిలో తిరునాళ్ల సందర్భంగా నలుమూల నుంచి భక్తులు లక్షల సంఖ్యలో పాల్గొని మొక్కుబడులు తీర్చుకున్నారు. ఆలయ శాశ్వత ధర్మకర్త యాగంటి వెంకటేశ్వర్లు, ఇన్ఛార్జ్ ఈవో మల్లికార్జున రెడ్డిలు పర్యవేక్షించారు. మహా అన్నదానం నిదానంపాడు శ్రీ లక్ష్మీ అమ్మవారి సేవా సమితి ఆధ్వర్యంలో మహా అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. సేవా సమితి వ్యవస్థాపక అధ్యక్షుడు సోంపల్లి శ్రీనివాసరావు గ్రామ పెద్దల సమక్షంలో ఈ అన్నదాన కార్యక్రమాన్ని చేశారు.
కొబ్బరికాయ ఇక్కడ కొడుతున్నారు లోపల, కొబ్బరికాయ కొడుతున్నారు ఇక్కడ. హలో, ఒక్క ఒక్క నిమిషం, నేను గుళ్ళో ఉన్నానండి. ఒక పది నిమిషాలు నేను చేస్తాను. అమ్మవారి గుళ్ళో ఉన్నా.
బాస్ ఏంది గుళ్ళో ఫోన్ మాట్లాడుతుంటే ప్రెస్సా త్వరగా కానీ.
ఐదు వందల యాభై రూపాయలు కానుక సమర్పించారు. వారిని వారి కుటుంబాన్ని శ్రీ లక్ష్మీ దేవత వారి ఎల్లవేళలా చల్లించి కాపాడుగాక.
మీరు రండమ్మా. ఓబులశెట్టి లక్ష్మీ నరసయ్య గారు అమ్మవారి అన్నదాన కార్యక్రమానికి యాభై రూపాయలు కానుకలు ఇచ్చారండి. యాభై రూపాయలు ఇవ్వండి. రాజేశ్వరి జ్ఞానపాల వాస్తవ్యులు ఇరవై రూపాయలు చదువులు ఇచ్చారండి. ఏచూరు రమేష్ బాబు గారు యాభై రూపాయలు చదువులు ఇచ్చారండి. సోడా శ్రీనివాసరావు గారు యాభై రూపాయలు చదువు. జడ్డా నారాయణ యాభై రూపాయలు, ఇది కరెక్ట్. ఎంతమ్మా? వంద. ఇక్కుర్తి అర్జునరావు గారు వంద రూపాయలు చదివించారండి. అడుసుమల్లి వెంకటరామయ్య గారు నూట పదకొండు రూపాయలు నూట పన్నెండు రూపాయలు చదువులు ఇచ్చారండి. జడ్డావారి ముసలయ్య గారు వంద రూపాయలు చదువులు ఇచ్చారండి. యాభై రూపాయలు చదువులు ఇచ్చారండి.
ఒక భక్తుడు యాభై ఒక్క రూపాయలు సమర్పించారండి. అయ్యా ఊరుమలపల్లి సుబ్బయ్య గారు యాభై రూపాయలు సమర్పించారండి. అయ్యా ఆర్ధర భాను ప్రకాష్ గారు వంద రూపాయలు సమర్పించారండి. ఆవర శామర్తి గారు యాభై రూపాయలు సమర్పించారండి. వీరావత్ మునినాయక్ గారు ఇరవై రూపాయలు సమర్పించారండి. వంగ సత్యావతి గారు అమర అమ్మవారి మరణాన్ని నూట పది రూపాయలు సమర్పించారండి. అమ్మా కట్టా మరియమ్మ గారు యాభై రూపాయలు సమర్పించారండి. అమ్మా చింతపల్లి కాంతమ్మ గారు దీవించాలని స్వామి వారిని ప్రార్థిస్తున్నాం. స్వామి మేకల కోటేశ్వరరావు గారు యాభై రూపాయలు చదివింపులు ఇచ్చారండి. వారిని వారి కుటుంబాలను శ్రీ లక్ష్మీ అమ్మవారు ఆయు రామకోటి ఇరవై రూపాయలు చదివించారండి. వారి వారి కుటుంబం చదివిన తల్లి లావణ్య యాభై రూపాయలు చదివించారండి. యాభై రూపాయలు అమ్మవారి కార్యక్రమానికి అన్నదాన కార్యక్రమానికి యాభై ఒక్క రూపాయలు చదివించారండి.
శ్రీ
ఎక్కడి నుంచి వచ్చారు సార్? ఎక్కడి నుంచి వచ్చారు చెప్పండి.
పేరు కూడా చెప్పాలా?
ఆ.
నా పేరు రాయపరెడ్డి అండి, హైదరాబాద్ నుంచి వచ్చాము. ఈ శ్రీ నిదానంపాటి లక్ష్మీ అమ్మవారి సేవా సమితి ఆధ్వర్యంలో అడిగొప్పల వాళ్ళు
అన్నదాన కార్యక్రమం.
ఏర్పాటు చేసినటువంటి అన్నదాన కార్యక్రమం చాలా బ్రహ్మాండంగా చాలా విజయవంతంగా సాగుతా ఉంది. ఈ చుట్టుపక్కల ఈ తిరునాళ్ళకు వచ్చినటువంటి భక్తులందరూ కూడా ఈ అన్నదాన కార్యక్రమంలో వేలాదిగా పాల్గొంటా ఉన్నారు. సో ఈ అలాంటి అవకాశం కల్పించినటువంటి, ఇలాంటి సేవ మహాసేవ చేస్తున్నటువంటి శ్రీ లక్ష్మీ అమ్మవారి సేవా సమితి అడిగొప్పల వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాము. అదేవిధంగా ఈ సేవా సమితికి విరాళంగా ధారాళంగా విరాళాలు ఇచ్చేటువంటి ప్రతి ఒక్క ఆ దాతకు కూడా ఆ లక్ష్మీ అమ్మవారి యొక్క కుటక కృపా కటాక్షం ఉండాలని చెప్పేసి కోరుకుంటూ ఈ ఇది ఇంకా దినదినాభివృద్ధి చెంది ఇంకా పెద్ద ఎత్తులో ఈ కార్యక్రమం చేపట్టాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాం. ఈ సేవా సమితి యొక్క సభ్యులందరికీ కూడా ఆ లక్ష్మీ అమ్మవారి.